అపోస్తుల కార్యాల గ్రంథం 12వ అధ్యాయము.
దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని
దాదాపు అదే కాలమందు రాజైన కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారంగా పట్టుకొని
యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను.
యాకోబును ఖడ్గముతో చంపించెను. అంతకుముందు అధ్యాయాల్లో మనం చూసుకున్నట్లయితే క్రైస్తవత్వము ఆది సంఘములో ప్రారంభించబడింది. యేసు క్రీస్తుని అనేక ప్రజలు నమ్ముతా వస్తున్నారు. శిష్యులు అద్భుతాలు చేస్తూ ఉన్నారు, కుంటివారిని నడిపిస్తున్నారు, చచ్చిపోయిన శవాలను లేపుతున్నారు, సంఘాలు ఉజ్జీవించబడతా ఉన్నాయి. జరుగుతున్న సందర్భంలో సడన్గా ఈ యొక్క హేరోదు మహారాజు ఏం చేశాడంటే, ఈ బలపడుతున్న సంఘాల్ని, రోజు రోజుకి విస్తరించబడుతున్న క్రైస్తవ సంఘాల్ని, బలం బలం పుంజుకొని వేలు లక్షలుగా మారిపోతున్న క్రైస్తవ సంఘాల్ని చల్లా చెదురు చేయటానికి దుష్టాత్మ తనలోకి దూరి, ఆ దుష్టాత్మ చేత నింపబడి, మరి వీళ్ళు బాగుపడుతున్నారు, వీళ్ళు బలపడుతున్నారు, వీళ్ళు చాలా అభివృద్ధి అవుతున్నారు కాబట్టి వీళ్ళని ఏదో ఒకటి చేయాలని చెప్పేసి వాళ్ళల్లో ఒక సంఘ నాయకుడు యోహాను సహోదరుడైన యాకోబుని తీసుకెళ్ళి బంధించి ఆయన తల నరికేస్తారు. ఆ యొక్క ప్రాంతంలో ఈ క్రిస్టియానిటీకి వ్యతిరేకంగా ఉన్న యూదులు, రోమన్లందరికట అది ఇష్టంగా ఉందట. ఏది ఇష్టంగా ఉంది? ఆ క్రైస్తవ సంఘ నాయకుల్ని, పాస్టర్లను చంపటము వాళ్ళందరికీ కోరుకుంటున్నారు. వీళ్ళని చంపాలి, వీళ్ళు బాగుపడుతున్నారు, వీళ్ళు అభివృద్ధి అవుతున్నారు కాబట్టి వీళ్ళని ఏదో ఒకటి చేయాలి, భయపెట్టాలి, వీళ్ళని నాశనం చేయాలని వాళ్ళందరూ కోరుకుంటున్నారు. కాబట్టి వారి కోరిక మేరకు ఆ యూదు సమాజం ఈ క్రైస్తవ సంఘాలు నాశనం చేయాలని యూదులు, రోమన్లు కోరుకుంటున్న దాన్ని బట్టి తెలుసుకొని, ఓహో ఇప్పుడు గనక నేను గనక ఈ యొక్క నాయకుడిని చంపేస్తే నాకు ఇంకా వాల్యూ పెరిగిపోయిందని చెప్పేసి వీళ్ళందరి యొక్క మనసులో ఉన్న ఆలోచనలు పసిగట్టి ఆ హేరోదు సాతాను చేత ప్రేరేపించబడి ఆ యొక్క క్రైస్తవ సంఘాల నాయకుల్లో ఒక నాయకుడిని తల నరికేస్తారు, చంపేస్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
చదువుదాం.
ఇష్టమైన కార్యమని తెలుసుకొని పేతురును కూడా పట్టుకొనెను.
ఆయన చంపేసేసి నెక్స్ట్ ఏం చేశాడంటే ఇంకొక నాయకుణ్ణి అన్యాయంగా పట్టుకొని జైల్లో వేపిస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు జాగ్రత్తగా విందాం. ఈ చివరి దినాల్లో ఏం జరుగుతుందంటే సంఘాలు బలపడతా ఉన్నాయి. హల్లెలూయా. చాలామంది అన్యులు, ముస్లిమ్స్, రకరకాల వేరే కులస్తులు, మతస్థులు యేసుక్రీస్తు నమ్ముకొని సంఘాల్లో చేర్చబడుతున్నారు. సంఘాలు విస్తరించబడుతున్నాయి బయట. ఒకప్పుడు క్రైస్తవుల సంఘాలు చాలా చాలా కొద్ది మందే ఉండేవాళ్ళు సంఘాల్లో. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా దేవుణ్ణి నమ్ముకొని క్రైస్తవులుగా మారిపోతున్నారు. క్రిస్టియానిటీ పెరిగిపోతుంది.
ఒకప్పుడు క్రిస్టియన్స్ అంటే చులకన బాగుండేది. ఇప్పుడు క్రిస్టియన్స్ చూస్తే అందరూ ఆశ్చర్యపోతున్నారు. వాళ్ళు అన్నిట్లో వాళ్ళే డెవలప్. అసలు ప్రతి ఆదివారం హైదరాబాద్ సిటీ కానీ, గుంటూరు సిటీ కానీ, లేకపోతే విజయవాడ సిటీ కానీ ఆదివారం గ్యాదర్ అయితే ప్రతి ఆదివారము వేల మంది గ్యాదర్ అవుతున్నారు. ఈ మిగతా కులస్తులకి మతస్థులకి ఆశ్చర్యం కలిగింది, మరి మనం లేని భక్తి ఏంటి, ఏం జరుగుతుంది ఇక్కడ, సంఘాలు అభివృద్ధి అవుతున్నాయి, సంఘాలు బలం పుంజుకుంటున్నాయి అని చెప్పేసి ఇప్పుడున్న జనరేషన్లు, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ సంఘాలని చెల్లా చెదరి చేయటానికి, ఈ సంఘాల్లో కొన్ని గలిబిలు చేయటానికి ఆ రోజు హేరోదు ఎలా లెగిసాడో ఈరోజు చాలామంది అధికారం సంపాదించుకొని క్రైస్తవ సంఘాలని, క్రైస్తవ నాయకుల్ని విచ్ఛిన్నం చేయటానికి దేవుడు ప్రణాళికల్లో భాగంగా ఇప్పుడు ప్రారంభమైపోయింది. హల్లెలూయా. మొన్న రీసెంట్గా ప్రవీణ్ పగడాల అన్నని చంపేశారు. దానికంటే ఇప్పుడు రాష్ట్రం అంతా అల్లకల్లోలం అయిపోతుంది. చాలా ఆశ్చర్యం కలిగించి నాకు ఒక విషయం ఏంటంటే, ప్రవీణ్ పగడాల అన్న చచ్చిపోవటం దేవుని చిత్తం, దేవుడి ఏర్పాట్లో ఒక భాగం. ఎందుకు ఆయన చనిపోవాలంటే, ఆయన చనిపోవడం ద్వారా, ఆయన రక్తం చిందించడం ద్వారా, ఆయనకు అన్యాయం జరగటం ద్వారా, ఆయనకి కీడు జరగటం ద్వారా సంఘాలన్నీ ఏకం కావాలి. హల్లెలూయా. అన్ని సంఘాలు నా సంఘం, నా సంఘం, నా సంఘం, నా సంఘం అనే వాళ్ళందరూ కూడా వదిలిపెట్టి అందరూ ఏకతాటికి రావాలి. మాది హెబ్రోను, మాది సిఎస్ఐ, మాది పెంతెకోస్తు, మాది ఓసన్న అని మాది మాది మాకు సంబంధం లేదు, వాళ్ళతో మేము కలం, వీళ్ళతో కలము, మాది వేరు వాళ్ళది వేరు, మేము వాళ్ళది వేరు, ఇట్లా ఇప్పుడు దాకున్న ఈ కొట్లాట్లన్నీ సమస్య పోయి అందరూ ఏక మనసుతో, ఏకాత్మతో, ఒకే నడిపింపుతో, ఒకే తాటి మీదకి రావాలని దేవుడే రేపుతున్నాడు. గట్టిగా చెప్పలు కొడదాం. ఇప్పుడు ఏం జరుగుతుందంటే, మొన్నటిదాకా ఎవరికి వాళ్ళు మా సంఘం, మా సంఘం, మాకు, మేము సేఫ్టీ జోన్లో ఉన్నాం, మాకేం కాదు, మేము చాలా గొప్ప వాళ్ళం, మా సంఘం గొప్ప అందరూ అందరూ అనుకుంటున్నారు. కానీ ఒక్కసారిగా దేవుడు కదిలిస్తున్నాడు. హల్లెలూయా. ఏం చేస్తున్నాడు? కదిలిస్తున్నాడు. చాట కదిలిస్తున్నాడు. జల్లెడు మొదలైంది. అందరికి భయం ప్రారంభమైంది. అందరికీ ఏదో జరుగుపోతుందని భయం ప్రారంభమైంది. క్రైస్తవులకి భయం దేవుడే పుట్టిస్తున్నాడు. ఆ భయంలో అందరూ, మొన్న నేను చూసా, వచ్చి ఒక పాస్టర్ గారు మైక్ పట్టుకొని, నేను అనవసరంగా ఆ పాస్టర్ గారిని తిట్టా.
నన్ను క్షమించండి అని మైకులో చెప్తున్నాడు. ఈ రోజు నుంచి ఇక నేను నన్ను తప్పని తెలుసుకున్నాను. నేను ఆ అన్నం తిట్టా, ఈ అన్నం తిట్టా, ఈ పాస్టర్ని తిట్టి, ఈ పాస్టర్ని తిట్టా, నేను చేసిన తప్పని తెలుసుకొని ఈరోజు సరి చేసుకుంటున్నా. నేను ఈ రోజు నుంచి అన్న వాళ్ళతో కలిసి దేవుడి సేవ చేస్తాను ఏడుచుకుంటూ సాక్ష్యాలు చెబుతున్నారు. హల్లెలూయా. ఒక బలమైన ఉద్యమం ప్రారంభమైంది సంఘాల్లో, నాయకుల్లో మార్పు ప్రారంభమైంది, మార్పు ప్రారంభమైంది. ఇక అందరూ ఒక మాట మీదకి వస్తున్నారు. ఇక ఇప్పుడు దేవుడు కార్యము క్రైస్తవ సంఘాల్లో రైజ్ అవుతా ఉంది. ఇంకా రాబోతులు ఏం జరగముందు తెలుసా? ఇక ఇందాక మనం చదువుకునేది ప్రవచన వాక్యం అన్నట్టు. ఇందాకే మనం చదువుకునే ఏంటది? యోహాను సహోదరుడైన యాకోబు చంపబడ్డాడు. నెక్స్ట్ ఏం జరిగింది? పేతుర్ని చెరసాల్లో వేసేస్తున్నారు. హల్లెలూయా. వేసేసారు. ఇక్కడ ఇక రాబోతున్న రోజులు ఏం జరగబోతుందంటే చాలా మంది దైవజనుల్ని జైల్లో పెట్టబోతున్నారు. చాలా మంది దైవజనుల్ని నిందలేసి అకారణంగా తప్పుడు కేసులు బనాయించి చాలా మంది దైవజనుల్ని ఇప్పుడు ఒక దైవజన్ని చంపేసేసారు. ఇక నెక్స్ట్ చంపడం కాదు కానీ ప్లాన్ ప్రకారంగా వాళ్ళు ఈ తప్పు చేశారు, వాళ్ళు ఆ తప్పు చేశారు, లేకపోతే వాళ్ళకి బ్యాక్గ్రౌండ్, వాళ్ళకి బ్లాక్ మనీ ఉందని సంథింగ్ సంథింగ్ ఏదో కేసులు వేసేసి, ఏదో ఒక నిందలు వేసేసి, ఏదో ఒకటి అక్రమ కేసులు వేసేసి, అన్యాయం వేసి, ఏదో ఒకటి చేసి జైల్లో చాలామంది దైవజనుల్ని, చాలామంది క్రైస్తవుల్ని జైల్లో పెట్టబోతున్నారు. హల్లెలూయా. ఇక రాబోతు రోజుల్లో గొడవలు ఎక్కువ కాబోతున్నాయి, గొడవలు ఇక భయంకరం కాబోతున్నాయి. ఇప్పుడు ఇక ఎందుకు జరుగుతుందంటే దేవుడే రేపుతున్నాడు. హల్లెలూయా. ఎందుకు రేపుతుందంటే రాబోతున్నాడు ఆయన. ఆయన వచ్చినప్పుడు ఆయనకి ఎవరు కావాలి? చెత్త అవసరంలా, పొట్టు అవసరంలా, ఇత్తనం కావాలి. హల్లెలూయా. మామూలు ఇత్తనం కూడా కాదు, ఫలించే ఇత్తనం కావాలి. కాబట్టి ఆయన వచ్చి సాతాన్ని పంపించి జల్లెడబట్టి సాతాన్ని దేవుడే లేపుతున్నాడు. వాళ్ళకి ఆ బుద్ధి దేవుడే పుట్టిస్తున్నాడు. చంపాలనే బుద్ధి, మన మీద నిందలేయాలని, మనల్ని నాశనం చేయాలని, మనల్ని జల్లెడ పట్టాలని, మనల్ని జైలు పాలు చేయాలని బుద్ధి, ఆ ప్రేరేపణ సాతాన్ ద్వారా దేవుడే వారికి ప్రేరేపిస్తాడు. చూడండి, ఇంకా ముందు రోజుల్లో చాలా చాలా జరగబోతున్నాయి, చాలా కొట్లాటలు కాబోతున్నాయి, చాలా భయంకరమైన పరిస్థితులు రాబోతున్నాయి. మొన్న నేను చూశాను, దాదాపు ఎప్పుడు జరగని కార్యం, ఒక దైవజనుడు చనిపోతే మొత్తం రాజమండ్రి సిటీ అంతా ఫుల్ ట్రాఫిక్ జామ్, అందరు ఏడుస్తున్నారు, గట్టి గట్టి కేకలేస్తున్నారు. ఆ బాడీ దగ్గర గట్టి గట్టిగా మాకు జస్టిస్, మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి, we want justice అంటున్నారు. నేను అన్ని చూస్తా ఉన్నా. మళ్ళీ ఆ బాడీని తీసుకెళ్ళి హైదరాబాద్లో పెట్టారు అన్నని. అక్కడ కూడా ఆ బాడీ రోడ్డు మీద తీసుకుని సికింద్రాబాద్ మొత్తం ట్రాఫిక్ జామ్, కొన్ని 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 వేల లక్షల మంది గ్యాదర్ అయ్యారు. అందరూ ఏమని కేకేస్తున్నారు?
We want justice, we want justice. నేనేమంటానంటే we want justice అనాలి. హల్లెలూయా. అది అనక ముందు ఇంకో పని కూడా చేయాలి క్రైస్తవ సంఘాలు. హల్లెలూయా. ఇది గనక చేయకుండా ఊరుగా we want justice అని రోడ్లు ఎక్కారో దేవుడు జల్లెడ పట్టబోతున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు క్రైస్తవుడిగా, దేవుడి బిడ్డగా, ఒక దైవజనుడిగా నువ్వు we want justice అంటాం కాదు. రోడ్డు మీదకి వచ్చి we want justice అంటే నీకు ఎవరు న్యాయం తీరుస్తారు అక్కడ? నీకు అన్యాయం చేయడానికి ప్రభుత్వమే నీకు వ్యతిరేకంగా లెగిస్తే, నీకు అన్యాయం చేయడానికి అధికారులు, నీకు అన్యాయం చేయడానికి నిన్ను, నీ సంఘానికి, నిన్ను, నీ భక్తిని నిన్ను నాశనం చేయడానికి లోకమంతా ఒక్కటైతే ఆ లోకం దగ్గరికి వెళ్ళి we want justice అంటే లోకం నీకెందుకు న్యాయం చేసిద్ది? కుదరదు, అట్లా కాదు. అది చెయ్యాలి. అది చేయకముందు ఇంకోటి చేయాలి. అదేం చేయాలంటే ఆ చదువుతాం. వాళ్ళు ఏం చేశారు అక్కడ?
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ఏం చేశారట వాళ్ళు?
ప్రార్థన.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంట? ప్రార్థన చేయట్లా మనం దేవుడి దగ్గర. వాళ్ళు ఏం చేశారంటే వెళ్ళి దేవుని సన్నిధిలో కూర్చొని ఏడుస్తున్నారు. అయ్యా, మా నాయకుడిని జైల్లో పెట్టారు అన్యాయంగా, మా నాయకుడిని చంపేశారయ్యా, మాకు ఏంటి ప్రభా, మాకు ఎవరు, మాకు బోధకులు ఎవరిక, మాకు పరిస్థితి ఏంది, మా సంఘం ఏంది ప్రభా అని దేవుడి దగ్గర కూర్చొని అత్యాసక్తితో ఏడుస్తూ ఉపవాసులుండి ప్రార్థన చేస్తా ఉన్నారు. రోడ్ల మీదకి వచ్చి we want justice అని కేకలేలా. ఇప్పుడు నేను అది కేకలేయడం తప్పంటలేదు. అది వేయకముందు, ఆ కేక వేయకముందు నువ్వు ప్రార్థన చేసి కేకేయాలి. గట్టిగా చెప్పకూడదా? నువ్వు ఉపవాసం ఉండి కేకేయాలి. ఊరక మూడు పూట్ల తిని రోడ్డు మీదకి వెళ్ళి we want justice అంటే నిన్ను పాడేసి అక్కడ తన్ని జైల్లో వాడారు. నువ్వు ఉపవాసంతో దేవుని ఆత్మ కలిగిన నీవు, దేవుని ఆత్మ కలిగిన మనందరం కూడా ఉపవాసాలతో కూర్చొని దేవుడి శక్తి పొందుకొని, దేవుడి యొక్క అభిషేకం పొందుకొని అప్పుడు నిలబడి రోడ్ల మీద కానీ ఆకాశం తెరవడేట్టుగా గట్టిగా కేకలేయాలి. నేను గమనించా అందరినీ, ఎవరి కోసం వీళ్ళు కేకలేస్తున్నారు, ఎవరి నెల కేకలేస్తున్నారు వీళ్ళు? మీరు చెప్పండి. ఇప్పుడు అక్కడ ఉన్న జనము వేల మంది, లక్షల మంది we want justice అని కేకలేస్తున్నారు. ఎవరు వినాలని కేకలేస్తున్నారు వాళ్ళు? ఎవరికైనా వినపడాలన్నది? నువ్వు అట్ట అరవాలని, రోడ్డుని ఎక్కాలని నిన్ను వాళ్ళు అటు చేస్తున్నారు. నిన్ను బజారుకి ఈడుస్తున్నారు వాళ్ళు. నిన్ను, నీ సంఘాన్ని, నిన్ను, నీ జీవితాన్ని నవ్వుల పాలు చేస్తున్నారు.
దెబ్బ కొట్టి అన్యాయం నీకు చేసి నవ్వుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు న్యాయం చేయమంటే వాళ్ళు ఎందుకు న్యాయం చేస్తారు? నువ్వు చేయాల్సింది అది కాదు, కానీ నువ్వు చేయాల్సింది ఏంటంటే ఈ యొక్క ఆది సంఘములో విశ్వాసులు ఏం చేశారట? చదువు, మళ్ళీ చదువు.
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి హల్లెలూయా.
హల్లెలూయా.
నాకు దేవుడు చెప్పింది మీకు చెప్తున్నా. నేను అడిగా, నాకు నిద్ర పట్ల రాత్రి బొగుళ్ళు ఎందుకంటే జరిగింది ప్రభువా, నెక్స్ట్ ఏం చేయాలి ప్రభువా, మేము ఏం చేయాలి ప్రభువా అని దేవుడు అంటున్నాడు, కేకలేయొద్దు నువ్వు. హల్లెలూయా. అన్యాయం జరుగుతుందని అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటంటే నా సన్నిధిలో కూర్చొని నా దగ్గర మొర పెడితే నేను న్యాయం తీరుస్తా. గట్టి చెప్పలు కొడదా. నువ్వు కేకలేయొద్దు రోడ్ల మీదకి వెళ్ళి, వాళ్ళు నీకు ఎట్టు న్యాయం చేయరు, నేను న్యాయం చేస్తా. హామాన్ కుట్రపన్ని ఓరవలేక ఆ దేశంలో తనతో పాటు సమానంగా ఎదుగుతున్నారని యూదులు తనతో పాటు సమానంగా ఎదుగుతున్నారని తట్టుకోలేక కుట్రపన్ని రాజు యొక్క ముద్ర తీసుకొని మొత్తాన్ని నాశనం చేయాలని ఆర్డర్ తెచ్చుకుంటాడు. పలానా డేటికి మొత్తాన్ని చంపేసేటట్టుగా ఆర్డర్ తెచ్చుకుంటాడు. ఈ వార్త విన్న ఎస్తేరు మొర్దెకై we want justice అని ఆ రోడ్డు మీద కేకలేలా గోనె పట్టు కట్టుకొని పశ్చాత్తాపడి ఏడ్చారు. తండ్రి, మేము ఏం తప్పు చేసామయ్యా, మా సైడ్ నుంచి ఏం పాపం ఉందయ్యా, మాకెందుకు ఈ శిక్ష పడబోతుంది, మాకెందుకు ఈ కీడు జరుగుతుందయ్యా అని వారిని వారు పరీక్షించుకుంటూ, వారిని వారు సరి చేసుకుంటూ కన్నీటితో ఉపవాసాలతో గోనె పట్టలు కట్టుకుని ఎలుగెత్తి ఏడిశారు ఎస్తేరు మొర్దెకై. తన యొక్క పనికెత్తల చేత కూడా అందరూ ఉపవాసం ఉండమని ప్రకటించింది ఎస్తేరు. ఏం చేశారంట? ఉపవాసాలు ఉండండి పోండి మీరు, నేను ఉపవాసం ఉంటా, ఇదిగో మొర్దెకై ఉపవాసం ఉన్నాడు, నేను ఉపవాసం ఉంటా, నేను నా తప్పులు ఒప్పుకుంటా, మొర్దెకై తన తప్పులు ఒప్పుకుంటున్నాడు. సంఘాల్లో ఉపవాసాలు ప్రకటించండి. అన్ని సంఘాల్లో వాళ్ళు ఇక అన్నం తింటాం పక్కన పెట్టి ఉపవాసాలు ఉండి మీ తప్పులన్నీ ఒప్పుకోండి, దేవుడు కనికరిస్తాడేమో, ఈ కీడు నుంచి తప్పిస్తాడని చెప్పి ఆమె ఆజ్ఞ జారీ చేస్తే అన్ని సంఘాల్లో ఉన్న ప్రజలు, యూదులు అందరు కలిసి వాళ్ళ వాళ్ళ సంఘాల్లో ఉపవాసాలు ఉండి ఏడిశారట. అది చరిత్ర చెబుతుంది. అందుకనే దేవుడు దిగి వచ్చి హామాను కుట్ర తలకిందులు చేసి ఆయన సిద్ధపరిచిన ఉరికంబము ఆయనకే బిగిచ్చి చంపేశారు.
దేవుడు తన కార్యం ఎట్లా చేస్తాడంటే ఇట్లానే చేస్తాడు. ఈ రోజుల్లో క్రైస్తవులకి భక్తి తక్కువైంది, ఉద్రేకం ఎక్కువైపోయింది. ఈ టైంలో సంఘం ఏం చేయాలంటే ఆనాడు సంఘం ఏం చేసిందో ఆ పని చేయాలి. ప్రతి క్రైస్తవుడు, ప్రతి దైవజనుడు ఉపవాస దినాలు ప్రకటించుకొని, ప్రభువా మాకు న్యాయము తీరుస్తావా తీర్చ అని పెనుగులాడితే అప్పుడు దేవుడి కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా. అప్పుడు దేవుడు దిగొచ్చి ఆ పేతుర్ని జైల్లోంచి అట్ట బయట తీసుకొచ్చాడు. అట్ట సంఖ్యలు అనేక జీవితాల్లో తెరుస్తాడు. క్రైస్తవులు ఈ లోకం చూసి నేర్చుకుంటున్నారు. ఇప్పుడు బయట ఏమైనా సమస్య వచ్చింది దానికి ఏం చేస్తారు? అందరూ వెళ్ళి రోడ్డు మీద కూర్చుంటారు. నేను మొన్న చూస్తే నాకు ఆశ్చర్యం అనిపించింది. ఓ పక్క బాడీని తీసుకెళ్తుంటే చాలామంది యూత్ రోడ్డు మీద కూర్చుంటున్నారు, కేకలేస్తున్నారు, కింద బొర్లుతున్నారు. ఒక ఆయన ఏదో సొక్కా తీసుకొని బండి కింద పడుతున్నాడు. ఇవన్నీ లోకస్తులు చేసే పనులు. మనం విశ్వాసులం. మన కళ్ళ ముందు జరుగుతున్న సమస్య నిమిత్తము హృదయం తెరిచి దేవుణ్ణి కదిలించేటట్టుగా ఉపవాసాలుండి ప్రార్థించారు. అప్పుడు దేవుడు జోక్యం చేసుకొని సౌల్ని దమస్కు మార్గంలో దర్శించినట్లుగా, భయంకర మత పిచ్చి కలిగిన సౌలు పౌలుగా మార్చినట్టుగా వాళ్ళందరూ దేవుడు మారుస్తారు. ఎవరైతే ఈరోజు క్రైస్తవులకు వ్యతిరేకంగా లేస్తున్నారు, ఎవరైతే ఈరోజు క్రైస్తవ పాస్టర్లను చంపేయాలనుకుంటున్నారో, చంపేస్తున్నారో, హింసిస్తున్నారో, చెడ్డ మాటలు పలుకుతూ వాళ్ళందరూ నోరులు మూపించాలంటే, అసలు వాళ్ళే దేవుని యొక్క సేవకులుగా మారాలంటే ఆనాడు శిష్యులు, ఆనాడు సంఘం చేసిన పని ఈనాడు సంఘము చేయాలి. అలా చేయకపోతే మాత్రము ఒక్కొక్కరు తీసుకెళ్ళి, నేను చెప్పగలుగుతున్నా, దేవుడు ఆత్మ నింపబడి గ్రహించగలుగుతున్నా, క్రైస్తవ సంఘాలకి శ్రమలు ఎక్కువ రాబోతున్నాయి, పోరాటాలు ఎక్కువ రాబోతున్నాయి, ఈ గొడవలు ఎక్కువ కాబోతున్నాయి. ఇక నీ మీదకి భయంకరమైన శోధన రాబోతుంది. బైబిల్ పట్టుకున్నావో నిన్ను తన్నే కార్యక్రమం చేస్తారు, చర్చికి కూడా రాని కూడా చేస్తారు. నేను నీ స్కూల్లో, నీ కాలేజీల్లో, నీ అన్ని చోట్ల యేసుక్రీస్తును వదిలిపెడతావా వదిలిపెట్టవా అని గొంతు మీద కత్తి పెడతారు. అట్లాంటి పరిస్థితులు రాబోతున్నాయి. అవి రాకుండా ఉండాలంటే దేవుడు మనకు సమయం ఇవ్వగానే రోడ్ల మీదకి వెళ్ళి లోకస్తుల కేకలేకుండా ఉపవాసాలుండి పెనుగులాడి ఈ యొక్క సమస్య నుంచి మనం బయటపడాలి. హల్లెలూయా. ఎందుకంటే దేవుడే రేపుతున్నాడు. నాకు అర్థమైపోయింది, నాకు దేవుడు చెప్పేశాడు క్లియర్గా. నేనైతే డిసైడ్ అయ్యా, నేనేమి పోస్టులు పెట్టా, అన్యాయం జరుగుతుందని నేను పోస్టులు పెట్టా. నేను చూసి అందరు దైవజనులు పోస్టులు పెడుతున్నారు. అన్యాయం జరిగింది ఒకళ్ళు, ద్రోహం జరిగింది ఒకళ్ళు, ఏందో పోస్టులు పెడితే ఏం ఉపయోగం?
చంపేశారని అందరికీ తెలుసు. హల్లెలూయా. ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం అది. మనకు తెలుసు, చంపిన వాళ్ళకు తెలుసు, చంపింది వాళ్ళే. ఇవన్నీ చెప్పుకుంటూ కూర్చు టైం వేస్ట్ చేసుకుంటే వాళ్ళు ఇంకా మనల్ని నాశనం చేస్తారు. హల్లెలూయా. అన్యాయం జరిగింది అర్థమైందా? ఎంతమందికి అర్థమైంది? మోకరిచ్చి ఏడిసి దేవుడి దగ్గర నువ్వు ప్రార్థన చేయాలి. హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేస్తే ఏం జరిగిద్దంటే మొదటిగా నువ్వు కాపాడబడతావు. హల్లెలూయా. నువ్వు ఆ యొక్క సాతాను శక్తులకి, ఆ వ్యక్తులకి దొరకకుండా నువ్వు నీ సంఘం రక్షించబడింది. ఈ అంత్య దినాల్లో ఆ దైవికమైన ఆలోచనతో ఉండేవాళ్ళు కావాలి. అట్టకాకుండా అందరు రెచ్చగొట్టేవాళ్ళు, పదండి అందరూ మా రోడ్డు మీదకి కేకలేద్దాం అరుద్దామంటే కుదరదు. సంఘంలో ప్రతి నాయకుడు ఉపవాస దినాలు ప్రకటించాలి. ఈ సమయంలో ఏడ ప్రకటిస్తున్నారు? అసలు ఆలోచన రావట్లేదు దైవజనులు. ఎన్ని చేసినా మనం ప్రతిఫలం ఉండదుగా, ఇంకా ఎక్కువ మోసం జరిగిద్ది, ఎక్కువ అన్యాయం జరిగిద్ది. ఈ వాక్యం ఏం చెప్తుందో వాక్యానుసారం ఎవరైతే గ్రహించి ఈ వాక్యంలో చెప్పినట్టుగా ఎవరైతే చేస్తారో వాళ్ళ ద్వారా దేవుడి చిత్తం జరిగిద్ది, వాళ్ళు రక్షించబడతారు. వాళ్ళు ఆ పొట్టు ప్లేస్లోకి వెళ్ళకుండా ఉంటారు. ఆ పొట్టు ఆ చెత్త ప్లేస్లోకి వెళ్ళకుండా ఇత్తనంగా మారుతారు. హల్లెలూయా. ఈ దినాల్లో క్రైస్తవులందరూ ఏం చేయాలంటే ఉపవాస దినాలు ప్రకటించాలి. కళ్ళ ముందు అన్యాయం తెలిసిపోతుంది అందరికీ, అందరూ తెలిసిపోతుంది అన్యాయం జరుగుతుందని. ఇంకా కీడు జరగకుండా, ఇంతకు మించిన కీడు ఇంకా జరగకుండా ఉండాలంటే క్రైస్తవులందరూ ఒక తాటి మీదకి వచ్చి సంఘాల్లో, ప్రతి సంఘాల్లో ఉపవాస దినాలు ప్రకటించుకొని దేవుడి దగ్గర మొరపెట్టి దేవుణ్ణి జోక్యం చేసుకునేటట్టుగా చేయాలి. మనం జోక్యం చేసుకోవడం కాదు, తీర్పు మనం తెచ్చడం కాదు, దేవుడి చేత తీర్పు తీర్పించాలి. దేవుడు ఇన్వాల్వ్ అయ్యేటట్టుగా మనం చేయాలి. ఇప్పుడు అట్టేడుంది, మనమే తీర్పు తీరుతున్నాం, మనమే తిట్టేస్తున్నాం, మనమే తన్నేస్తున్నాం, మనమే కేసులు పెట్టేస్తున్నాం, మనమే రోడ్లు ఎక్కుతున్నాం. మరి దేవుడు ఎక్కడ ఇన్వాల్వ్ అవుతాడు? హృదయం తెరిచి తప్పు మాది ఎక్కడుందో మాకు క్షమించయ్యా, మా శత్రువుల దగ్గర మేము చులకనైపోయాం అని ఏడిసి పశ్చాత్తాపడి దానియేలులాగా, ఎస్తేరులాగా, మొర్దెకైలాగా, ఆది సంఘంలో ఉన్న విశ్వాసుల్లాగా గనక మనం ఈ సమయాల్లో ఉపవాసులని ప్రార్థన చేస్తే దేవుడు ఈ కీడు కొంచెం ఆపుతాడు. హల్లెలూయా. ఎవరైతే మనం చంపాలనుకుంటున్నారో, ఎవరైతే మనం కీడు చేయాలనుకుంటున్నారో వారి దగ్గర దేవుడు వెళ్ళి దర్శించి వాళ్ళని మారుస్తాడు. హల్లెలూయా. లేకపోతే వాళ్ళు వేసిన ఉరికమ్మ వాళ్ళకే చుట్టిస్తాడు. ఎంతమందికి అర్థమైంది? అన్నీ తెలుసు మనకి, కానీ చేయడా? మనం కూడా అలా చేస్తే ఖచ్చితంగా మన సంఘాలు సేవ అయిపోతాయి, మన దైవజనులు సేవ అయిపోతాయి. టైం లేదిగా, దేవుడు రాకడ దగ్గర పడుతుంది కాబట్టి దేవుడే రేపుతున్నాడు. ఎందుకు? పొట్టెవరో ఇత్తనం ఎవరో తేలాలి. నువ్వు పొట్టులోకి వెళ్తావా, ఇత్తనం ప్లేస్లో ఉంటావు, నువ్వే డిసైడ్ చేసుకో. ఈ టైంలో నువ్వు ఉద్రేకపడబాకు, ఈ టైంలో అవిశ్వాసంగా ఆలోచన చేయబాకు, ఈ టైంలో భయపడతాం కాదు. ఈ టైంలో దేవుడి దగ్గర కూర్చొని రోషంగా దేవుడి శక్తి నువ్వు పొందుకొని సాతాను ప్లాన్స్ అన్ని ఇరగ్గొట్టాలి. హల్లెలూయా. నువ్వు అటు తయారవ్వాలి. సంఘాల్లో ఈ మార్పు జరగాలి.